కావలి ముసునూరు టోల్గేట్ వద్ద ఉదయం 9 గంటల సమయంలో కావలి రూరల్ పోలీసులు బొలెరో వ్యాన్లో వెళుతున్న రేషన్ బియ్యంను పట్టుకున్నారు. సుమారు 3 టన్నులు ఉన్నట్లు అంచనా కూడా వేశారు. డ్రైవర్ ఓలేటివారిపాలెం మండలానికి చెందిన శివకుమార్ గా గుర్తించినట్లు రూరల్ సిఐ శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. వివరాల కోసం దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
కావలి రూరల్ మండలంలో ముసునూరు టోల్ ప్లాజా వద్ద నెల్లూరు జిల్లా ఎస్పీ గారైన శ్రీ తిరుమలేష్ రెడ్డి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు టోల్ ప్లాజాలో చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చెక్ పోస్ట్లో 24 అవర్స్ మా సిబ్బంది చేత వాహన తనిఖీలు నిరంతరం చేయడం జరుగుతూ ఉంది. ఈ సాధారణ వాహన తనిఖీల్లో భాగంగా ఈరోజు ఉదయం సుమారు 9 గంటల ప్రాంతంలో వాహన తనిఖీలు చేస్తూ ఉంటే కావలి వైపు నుంచి నెల్లూరు వైపుకి ఒక బొలేరో ట్రక్కు వాహనం వస్తూ ఉన్నది. దానిపైన ఒక బ్లాక్ షీట్ కప్పబడి ఉంది. దానికి నెంబర్ ప్లేట్ లేదు. అనుమానంతో ఆ వెహికల్ని ఆపి చెక్ చేస్తే దానిలో కొన్ని రైస్ బ్యాగ్స్ మేము గమనించడం జరిగింది. అవి ఆ డ్రైవరు పేరు శివకుమారు, ఇతను వలేటివారిపాలెం మండలానికి చెందినవాడు, ఒంగోలు నుంచి వస్తున్నట్టుగా మాకు తెలుపున్నాడు. ఆ వెహికల్ చెక్ చేసి దాంట్లో పీడిఎస్ రైస్గా మేము గుర్తించడం జరిగింది. ఈ విషయాన్ని సివిల్ సప్లైస్ డీటీ గారికి కూడా మేము వెంటనే తెలియపరచడం జరిగింది. ఈ వాహనంలో సుమారు 65 వరకు రైస్ బ్యాగ్స్, చిన్న పెద్ద రైస్ బ్యాగ్స్ ఉన్నాయి. వీటిలో వెయిట్ సుమారు ఒక 3 టన్నుల వరకు ఉంటుందని సుమారుగా ఉండొచ్చు అని అంటున్నారు. ఇంకా పూర్తిగా వెయిట్ చేసిన తర్వాత మనకి ఎన్ని కేజీలు అనేది క్లారిటీ వస్తూ ఉంది. దీన్ని ఇమీడియట్గా ఉన్నతాధికారుల ఆదేశాలు తెలియపరిచి దీని మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఈ రైసు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి అనేది పూర్తిగా మేము ఇంకా అతన్ని విచారిస్తున్నాము. ఈ వెహికల్ డ్రైవర్ సురేష్ అని, వెహికల్ వాహనము సురేష్ అని ఒక బాలకృష్ణ నగర్ సంబంధించిన వ్యక్తి పేరు మీద ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇది ఇంకా అన్రిజిస్టర్డ్ వెహికల్, రిజిస్టర్ కూడా కాలేదు. సురేష్ని కూడా మేము సెక్యూర్ చేసుకుని విచారించి ఈ పూర్తిగా ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తున్నారు అనేది విచారించి దీంట్లో కేసు నమోదు చేయడం జరుగుతుంది.